అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే 15, 16, 20 లక్షల్లో లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. అది కూడా విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి దగ్గర, అదేవిధంగా అమరావతి రాజధానికి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 65 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో మనం చూసుకుంటే హౌస్ అయితే ఇదేనండి, మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఇది మనకి 15,75,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. రేట్ అనేది ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సింగిల్ బెడ్రూమ్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదండి, సింగిల్ బెడ్రూమ్ అనమాట. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయండి. సో ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారండి, పైకి వెళ్ళడానికి దారి అనమాట అండి ఇది. సో పైన కూడా మనకి సింగిల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో వచ్చేసి ల్యాండ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయించారండి. సో ఇదేనండి, ఇది కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఈ హౌస్ అనేది. ఇది కూడా సింగిల్ బెడ్రూమేనండి. ఎదురుగా చూసుకుంటే టీవీ యూనిట్ పాయింట్ అండి. కబోర్డ్స్ కూడా చేయించున్నాయండి. సో ఎవరైతే ఉండడానికి హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే బాగా యూజ్ అవుతుందండి. తక్కువ బడ్జెట్లోనే సేల్కి వచ్చింది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది కిచెన్ అనమాట అండి. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారండి. పైన అటకండి, అక్కడ కూడా కబోర్డ్స్ అనేవి చేయించారండి. సో చూడొచ్చండి ఈ హౌస్ అనేది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అంతా కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఇది మనకి ప్రాపర్టీ విజయవాడ టు మంగళగిరి నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. అక్షయ ఫౌండేషన్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్లండి. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉండే పెద్దవడ్లపూడి విలేజ్లో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి.
సో స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది మనకి 15,75,000 రిజర్వ్ ప్రైస్కి అయితే ఇది మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఈ రేట్ అనేది ఇక్కడ నుండి ఆక్షన్లో ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి, ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే. సో డాక్యుమెంట్స్ అంతా కూడా క్లియర్గా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోమాకండి, తక్కువ బడ్జెట్లో చూసిన వాళ్ళు అయితే కనుక. ఇది మొత్తంగా 65 గజాలలో కట్టించుకున్నారనమాట అండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.